హాయ్ అండి అందరికీ. మిక్సీలో వేసిన రుబ్బుతో కూడా మెత్తటి స్పాంజ్ లాంటి ఉల్లిగారెలు చేసుకోవాలంటే పప్పుని ఇలా రుబ్బుకోండి, చాలా మెత్తగా వస్తాయన్నమాట. పప్పు ఆరేడు గంటలు నానబెట్టుకొని నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఇలా మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసేటప్పుడు కొంచెం గట్టిగా రుబ్బండి, లేకపోతే మనకి పలచగా అయిపోతుంది రుబ్బు, గారెలు రావన్నమాట. ఇలా రుబ్బుకున్న తర్వాత దానిలో ఒక స్పూను జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకున్నట్లయితే మనకి మెత్తగా వస్తాయన్నమాట గారెలు. లాస్ట్లో ఒక పాలు కవర్ తీసుకొని ఇలా గారెలు ఒత్తుకోండి. సింపుల్గా తక్కువ టైంలో చాలా గారెలు చేసేయచ్చు. అలాగే ఆయిల్లో వేసేటప్పుడే మనకి గారెలు చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఆయిల్ బాగా మరిగి ఉంచాలండి. అలా ఉంచితేనే మనకి ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయన్నమాట గారెలు, చాలా బాగా వస్తాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పుడు కూడా మిక్సీలోనే వేసుకుంటాను గారెలు. ఆ రుబ్బు గ్రైండర్లో అయితే వేయనండి. మిక్సీలో వేసిన రుబ్బుతో కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.